విద్యార్థిని విద్యార్థులారా, ఇవాళ మనం పరిశీలించబోయే పద్యం ఆపదలందు ధైర్యగుణ మంచిత సంపదలందు దల్మియున్ భూప సభాంతరాళమున పుష్కళ వాక్చతురత్వము ఆజి బాహాపటు శక్తియున్ యశమునందనురక్తియు ప్రకృతి సిద్ధగుణంబులు సజ్జనాళికిన్. సజ్జనుడైన వ్యక్తికి సహజంగా ఉండేటటువంటి లక్షణాల గురించి చెప్తున్నారు. ఆపదలందు ధైర్యగుణము, కష్టం ఏదైనా వచ్చేటప్పటికీ పిరికితనానికి లోనైపోవడం, తాను చెయ్యవలసినటువంటి పనిని విడిచిపెట్టేయడం, అది దుర్జనుడికి ఉండేటటువంటి లక్షణం. ఎంత కష్టం రానివ్వండి, తను అనుకున్న పనిలో మొక్కవోని ధైర్యంతో ముందుకు వెళ్ళిపోగలగడం సజ్జనుడి యొక్క లక్షణం. మన భారతదేశ స్వాతంత్ర సంగ్రామ సమయంలో ఆంధ్రదేశంలో తప్పకుండా స్మరించవలసినటువంటి మహానుభావుల్లో ఒకరు గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు. ఆయన ఆంధ్రదేశానికి తొలి రాజకీయ ఖైదీ. ఒకప్పుడు పంతొమ్మిది వందల ఎనిమిదో సంవత్సరంలో తిరునెల్వేలిలో స్వాతంత్ర సంగ్రామంలో ముగ్గురు బ్రిటిష్ సైనికుల యొక్క కాల్పుల్లో మరణించారు. మరణిస్తే గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు అప్పుడు ఆయన నడుపుతున్నటువంటి స్వరాజ్య అన్న పత్రికలో బ్రిటిష్ వాళ్ళ గురించి క్రూయల్ ఫారిన్ టైగర్, క్రూరమైనటువంటి విదేశీ బెబ్బులి అన్న పేరుతో ఒక వ్యాసాన్ని రాశారు. ఆ వ్యాసం రాసినందుకు గాను బ్రిటిష్ వారు ఆయన్ని మూడు సంవత్సరముల పాటు కఠిన కారాగార శిక్ష విధించి కారాగారంలో పెట్టారు. అది కూడా ఆయనని భయపెట్టేయడం కోసం, బయటికి వచ్చిన తర్వాత ఇంకా బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయన ఏదీ రాయకుండా ఆయన మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయడం కోసం గజ దొంగలు, బందిపోట్లు ఉండేటటువంటి చెరసాల గదుల్లో ఆయన్ని కూడా బంధించారు. మూడు సంవత్సరములు అంత దారుణంగా ఆయన్ని కారాగారవాసం చేయించినా ఆయన బయటికి వచ్చిన తర్వాత ఎవరితోన్నా మాట్లాడితే చాలు వాళ్ళని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి విచారణ చేసేవారు. ఏం మాట్లాడారు మీతో హరిసర్వోత్తమరావు గారిని? ఎవ్వరూ ఆయనతో మాట్లాడకుండా ఉండేటట్టు చెయ్యడానికి ప్రయత్నించినా ఆయన మాత్రం లొంగకుండా అలాగే భారతదేశ సం స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొని చిట్ట చివరి వరకు గాంధేయవాదిగా నిలబడిపోయారు.
అసలు ఎడిటర్ అన్న మాటకి సంపాదకుడు అన్న మాట మొట్టమొదట వాడింది వారే. ఆపదలందు ధైర్య గుణము, ఎంత కష్టం వచ్చినా మొక్కవోని ధైర్యంతో జీవితాంతం నిలబడడం అంటే అది. తాను అనుకున్నటువంటి సిద్ధాంతానికి కట్టుబడి నిలబడగలగాలి, ఆ సిద్ధాంతం మంచిది కాగలగాలి. అంతేగాని ఒక చెడ్డ విషయాన్ని ఆదర్శంగా తీసుకొని నిలబడడం కాదు, ఒక మంచి విషయాన్ని ఆదర్శంగా తీసుకుని ఎన్ని కష్టాలు రానివ్వండి భయపడిపోకుండా, విచలితుడైపోకుండా నిలబడగలిగినటువంటి ప్రజ్ఞ. ఆపదలందు ధైర్యగుణము, అంచిత సంపదలందు దాల్మియున్. ఎంత ఐశ్వర్యం రానివ్వండి, ఎంత ధనం రానివ్వండి, చాలా ఓర్పుతో ఉండడం, సంయమనంతో ఉండడం, ఇంత డబ్బు వచ్చింది కదా అని అతిశయానికి పోకుండా ఉండడం, గర్వానికి పోకుండా ఉండడం, ఆ ద్రవ్యాన్ని మంచి కోసం వెచ్చించడం, అది చిన్న విషయం కాదు. డబ్బు ఎంత వస్తున్నా ఇంకా దాచుకుందాం ఇంకా దాచుకుందాం అనిపిస్తుంది తప్ప ఇంత ఉంది కాబట్టి ఇది మంచికి ఖర్చు పెడదామని అనిపించదు. స్వాతంత్ర సంగ్రామ సమయంలో కాశీనాథుని నాగేశ్వరరావు గారని ఒక మహానుభావుడు, ఆయన ఆ రోజుల్లో వివిధ ఉద్యోగాలు చేసి విసిగెత్తిపోయి అమృతాంజనం అని మీ అందరూ వినే ఉంటారు, తలనొప్పి పడిశం ఒంటి నిప్పులకి రాసుకుంటారు. ఆ రోజుల్లో ఆ అమృతాంజనం అన్న పేరుతో వ్యాపారం మొదలుపెట్టారు. విశేషంగా ద్రవ్యాన్ని సంపాదించారు. అంత డబ్బు సంపాదించి ఆయన ఆ ద్రవ్యంలో ఎక్కువ భాగాన్ని దేనికి ఖర్చు పెట్టారంటే భారతదేశ స్వాతంత్ర సంగ్రామంలో ఎట్లాగైనా దేశానికి స్వాతంత్రం తేవాలని ప్రయత్నిస్తున్నటువంటి కాంగ్రెస్కి ఆ ద్రవ్యాన్ని ఎక్కువ భాగం ఆయన విరాళం ఇచ్చారు. అట్లాగే ఆంధ్ర భాషనంతటినీ కూడా రక్షించాలి అన్న ఉద్దేశ ఉద్దేశ్యంతో కొమ్మరాజు వెంకట లక్ష్మణరావు గారు రాసినటువంటి ఆంధ్ర విజ్ఞాన సర్వస్వము అన్న గ్రంథాన్ని రెండు వాల్యూమ్స్ కింద ప్రింట్ చేసి మూడో వాల్యూమ్ ప్రింట్ అయి బయటికి వచ్చే సమయంలో కాశీనాథుని నాగేశ్వరరావు గారు మరణించారు. ఆయనకి ఒక గొప్ప భవనం ఉండేది మెద్రాసులో, దాన్ని శ్రీబాగ్ భవనం అనేవారు. ఆ భవనంలో ప్రతిరోజు ఎంతమంది స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొనేటటువంటి యోధులు వెళ్ళేవారు. వాళ్ళందరికీ స్నానాలు, పడకలు, కాఫీలు, టీలు, పలహారాలు, భోజనాలు ఎడతెరిపి లేకుండా పెడుతూనే ఉండేవారు కాశీనాథుని నాగేశ్వరరావు గారు. మహానుభావుడు అంత డబ్బు సంపాదించారు, ఆయన దాచుకోలే. తన సంపదనంతటినీ కూడా దేశ స్వాతంత్రం కోసం ప్రయత్నిస్తున్నటువంటి త్యాగమూర్తులకు పోషణ కొరకు ఖర్చు పెట్టారు, భాషా సంరక్షణ కొరకు ఖర్చు పెట్టారు. అదిగో ఐశ్వర్యం వచ్చినప్పుడు కేవలం దాచేసుకుందామన్న భావన, కేవలం గర్వంతో ఉండడమో కాకుండా సమాజం కోసం నిలబడగలిగిన ప్రజ్ఞ ఉందే, అది గొప్ప. కాబట్టి అంచిత సంపదలందు దాల్మియున్ భూపసభాంతరాళమున పుష్కల వాక్చతురత్వము. ఏదైనా ఒక విషయం సభలో మాట్లాడడము అంటే తాను ఏ భావంతో ఉన్నాడో ఆ భావం అవతల వారికి అర్థమయ్యేటట్టుగా మాట్లాడగలగాలి. రెండు, అట్లా వాక్య నిర్మాణం చేయగలగాలి. మూడు, మాట మృదువుగా ఉండాలి. నాలుగు, వినడానికి ఇంపుగా ఆవు పాలలా, తేనెలా, ద్రాక్ష పండులా ఉండాలి. అన్నిటిని మించి అది అవతల వారికి శ్రేయస్సుని కల్పించి విజ్ఞానాన్ని ఇచ్చేదై ఉండాలి, వాళ్ళని అంగీకరింపచేసేదై ఉండాలి. అట్లా కొన్ని కోట్ల మందిని ప్రభావితం చెయ్యగలిగిన మాట మాట్లాడడం చాలా చాలా గొప్ప విషయం. మార్టిన్ లూథర్ కింగ్ ఒకప్పుడు మాట్లాడుతూ ఒక మాట అన్నారు. ఆయన, నా నలుగురు పిల్లలు వర్ణాన్ని బట్టి కాకుండా వ్యక్తిత్వాన్ని గుర్ బట్టి గుర్తింపబడేటటువంటి దేశంలో ఉండాలని నేను కోరుకుంటున్నాను అన్నారు. ఆయన ఉపన్యాసం చెప్తూ చెప్పినటువంటి ఈ మాట ఎన్ని కోట్ల మందిని ఆలోచింపచేసిందో. మార్టిన్ లూథర్ కింగ్ తనకున్నటువంటి నలుగురు పిల్లలు కేవలం వర్ణాన్ని బట్టి కాకుండా వాళ్ళకున్న ప్రతిభ, వాళ్ళకున్నటువంటి విద్య, వాటిని గౌరవించేటటువంటి దేశంలో వాళ్ళు ఉండాలని కోరుకుంటున్నారు అంటే ఆయన ఈ వర్ణ వ్యవస్థ మీద ఎంత చికాకు పడ్డారో అన్న విషయం అర్థం కావట్లా. ఎన్ని కోట్ల మంది ప్రభావితులయ్యారు. అట్లాగే వివేకానంద మాట్లాడుతూ అమెరికా సో అమెరికాలో చికాగో ప్రసంగంలో అమెరికన్ సోదర సోదరీమణులారా అని మొదలుపెట్టారు. అందరూ లేచి నిలబడి కరతాళధ్వనులు చేశారు. ఒక్కొక్క సభలో ఒక్కొక్కరు మాట్లాడిన మాటలు అంత గొప్ప మాటలు. నెల్సన్ మండేలా సుప్రీంకోర్టులో మాట్లాడుతూ ఆ రోజులలో ఒక మాట అన్నారు, సమాన అవకాశాలతో కూడిన ప్రజాస్వామిక స్వేచ్ఛ స్వాతంత్రాలతో కూడుకున్న సమాజం కోసం, దేశం కోసం అవసరమైతే నేను నా ప్రాణాలు ధారపోస్తానన్నారు. అది ఆ రోజుల్లో దక్షిణాఫ్రికాలో ఉన్నటువంటి వాళ్ళందరిలో ఎంత స్వాతంత్రీచ్ఛ రగల్చిందో. ఒక్కొక్క ప్రసంగం ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మందిని కదల్చింది. అట్లా మాట్లాడగలిగినటువంటి శక్తి భూపసభాంతరాళమన పుష్కల వాక్చతురత్వము. బిపిన్ చంద్రపాల్ ఆంధ్రదేశం వచ్చినప్పుడు భారత స్వాతంత్రోద్యమ సమయంలో చిలకమర్తి లక్ష్మీనరసింహం పంతులు గారు బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా వేదిక మీద అప్పటికప్పుడు ఆసువుగా ఒక పద్యం చెప్పారు. భరతఖండంబు చక్కని పాడియావు హిందువులు లేగదూడలయ్యెచ్చుచుండా తెల్లవారను గడసరి గొల్లవారు పితుకుచున్నారు మూతులు బిగియగట్టి అని. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు చెప్పినటువంటి ఈ పద్యం ఆ రోజులలో ఎంత ప్రఖ్యాతి పొందిందో, ఎంతమంది స్వాతంత్ర సంగ్రామంలో ఉత్సాహంతో పాల్గొనేటట్టు చేసిందో. అట్లాగే బ్రిటిష్ వారు పెట్టే బాధల గురించి చెప్తూ ఆయన ఒక అద్భుతమైన పద్యం చెప్పారు. ఆ రోజుల్లో అంతటా ఈ పద్యం చెప్పుకునేవారట స్వాతంత్రోద్యమ సమయంలో. నేల దున్నుదమన్న చాలా తీరము పన్ను, నీరు కావలనన్న నీటి పన్ను, వాణిజ్యమొరరింప వచ్చు జడికి పన్ను, సరుకులమ్మదమన్న సంత పన్ను. ఏం చేద్దామన్నా పన్నే, అమ్ముదామంటే పన్ను, కొందామంటే పన్ను, నీళ్లు కావాలంటే పన్ను, వ్యవసాయం చేద్దామంటే పన్ను, ఉద్యోగం చేద్దామంటే పన్ను, ఏం చేద్దామంటే ఊరుకునేది లేదు, అన్నిటి మీద పన్నులే. బ్రిటిష్ ప్రభుత్వం యొక్క ఆ ఈ సుంకాలు విధించే విధానం గురించి ఆ రోజుల్లో చిలకమర్తి వారు చెప్పినటువంటి పద్యం అంత ప్రఖ్యాతి వహించింది. భూపసభాంతరాళమున పుష్కళ వాక్చతురత్వము, సభలలో కొన్ని కోట్ల మంది సంతోషించేటట్టుగా మాట్లాడగలిగినటువంటి ప్రజ్ఞ, ఆజి మహాపటు శక్తియున్, యుద్ధం వచ్చినప్పుడు మొక్కవోని ధైర్యంతో నిలబడగలగడం. రాణాప్రతాపసింహుడు అని భారతదేశం గర్వించదగ్గ యోధుల్లో ఆయన ఒకడు. ఆ రోజులలో మొఘల్ చక్రవర్తులు పరిపాలిస్తున్నారు. అక్బర్ చక్రవర్తి అంటే తిరుగులేనటువంటి పాదుషా, అంత గొప్ప చక్రవర్తి. ఆయన శరణన్న వారిని అందరినీ ఆదరించాడు. కానీ రాజపుత్ర యోధుడైనటువంటి రాణాప్రతాపసింహుడు మాత్రం అక్బర్ ముందు నిలబడి నేను శరణు అంటాను అని ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండా ధైర్యంగా ఆయన ఉన్నటువంటి చిన్న కోటని ఆధారం చేసుకుని పరిపాలన చేస్తుంటే యుద్ధంలో ఓడించారు. ఆయన అరణ్యాలకు వెళ్ళిపోయాడు. అరణ్యాలలో ఉండి మళ్ళీ సైన్యాన్ని సమీకరించుకొని వచ్చి యుద్ధం చేశాడు. యుద్ధం చేసి కొన్ని కోటలు స్వాధీనం చేసుకుని పరిపాలన చేసి ఆ రోజులలో అక్బర్ చక్రవర్తిని ముప్పు తిప్పలు పెట్టాడు. పెడితే కొడుకుని పిలిచి పెద్ద సైన్యాన్నిచ్చి రాణా ప్రతాప్ సింహని ఓడించమన్నాడు. బందీగా దొరకకుండా మళ్ళీ ఆరావళి పర్వత శ్రేణులలో ఉన్న అరణ్యాలకు పారిపోయాడు రాణా ప్రతాప్ సింగ్. తప్ప అక్బర్ చక్రవర్తి ముందు మాత్రం మోకరిల్లలేదు, లొంగిపోయి ప్రవర్తించలేదు. అట్లాగే యుద్ధాలు చేశాడు. చిట్ట చివరికి ఏదీ లే లేని స్థితిలో కూడా ఆయన లొంగకుండా పర్వతాలలో అరణ్యాలలో తిరుగుతుంటే ఆయనకున్నటువంటి తాపత్రయం చూసి భామాస అన్న వ్యాపారి ఆ రోజులలో ధనం ఇస్తే మళ్ళీ సైన్యాన్ని సమీకరించుకొని మళ్ళీ అక్బర్ చక్రవర్తి మీద యుద్ధం చేసి పోయిన కోటలన్నీ తిరిగి స్వాధీనం చేసుకున్నాడు.
కమల్ నీర్ దగ్గర నుంచి ఎన్ని కోటలో గెలిచాడు. కానీ చితోడ్గఢ్ అన్న ఒకే ఒక్క కోటని మాత్రం గెలవలేకపోయాడు. ఆఖరనట రాణా ప్రతాపసింహుడి యొక్క ప్రాణం శరీరాన్ని వదిలిపెట్టలేదు, అలాగే ఉండిపోయాడు మంచం మీద. ఈయనకి ఆ చితోడ్గఢ్ కూడా గెలిస్తే తప్ప ప్రాణం విడిచిపెట్టకూడదని పట్టుదల అని ఆ రాజపుత్రుడు స్నేహితులందరూ చుట్టూ నిలబడి, మీకు మాటిస్తున్నాం, మేం చితోడ్గఢ్ గెలిచి తీరుతాం, గెలిచి మళ్ళీ మీరు సంపాదించిన కోటలతో పాటు దాన్ని కూడా పెంచుతాం అని మాటిచ్చిన తర్వాత ప్రాణం వదిలేశాట రాణా ప్రతాప్ సింగ్. అంటే చిట్ట చివరి నిమిషం వరకు కూడా ఎవరికీ లొంగకుండా బాహుశక్తి చూపిస్తూ అంత గొప్ప యుద్ధాలు చేసి అంత గొప్ప వీరుడు అని ప్రఖ్యాతి వహించాడు. అందుకే భారతదేశ యోధుల పేర్లు చెప్పవలసి వస్తే అగ్రగణ్యుల్లో ఒకరిగా రాణా ప్రతాప సింహుణ్ణి చెప్తారు. ఆజి మహాపటు శక్తియున్. ఇప్పటికీ భారతీయ సైన్యం సరిహద్దులలో యుద్ధం చేస్తున్నప్పుడు ఒక పాత్రలో నీళ్లు ఒక పాత్రలో పోస్తే గడ్డ కట్టేసేటటువంటి ప్రతికూల వాతావరణ పరిస్థితులలో కూడా కష్టపడి శత్రువుల్ని నియంత్రించి దేశాన్ని కాపాడుతున్నారే, వాళ్ళ త్యాగాలు ఎవరు లెక్క కట్టగలరు? ఎంత అద్భుత త్యాగాలు! వాళ్ళు అంత గొప్పగా యుద్ధాలు చేసి సరిహద్దుల్లో నిలబడి ఉన్నారు కాబట్టి మనం ఇవాళ ఇంత క్షేమంగా దేశంలో హాయిగా బ్రతకగలుగుతున్నాం. అటువంటి మహానుభావులు. కాబట్టి యుద్ధంలో వెనుకంజ వెయ్యకుండా యుద్ధం చెయ్యగలిగినటువంటి లక్షణం ఇవి సజ్జనులకు సహజంగా వస్తాయి. అట్లాగే యశమునందు అనురక్తియు, నేను కీర్తివంతుణ్ణి కావాలని కోరిక. కీర్తి ఎందుకు వస్తుంది? నీకు నువ్వు డబ్బు సంపాదించుకు దాచుకుంటే, నీ చదువు నీకు ఉపయోగపడితే, నీ బలం నీకు ఉపయోగపడితే కాదు, పది మంది కోసం నువ్వు వెచ్చించగలిగితే అప్పుడు నీకు కీర్తి వస్తుంది. మంచి పనులు చెయ్యగలిగితే కీర్తి వస్తుంది. అంటే అటువంటి కీర్తి రావాలి అంటే అటువంటి మంచి పనులు చెయ్యాలన్న కోరిక ముందు మనసులో ఉండాలి. కాబట్టి ఆ కీర్తి పొందాలనేటటువంటి లక్షణం సజ్జనులకు ఉండే లక్షణం. విద్యయందు వాంఛాపరివృద్ధి, చదువుకోవడం అనేటటువంటిది అంత ఉత్సాహంగా ఉంటుందిట సజ్జనుడికి. చదువుకోవడం అంటే కేవలం విద్యార్థి దశలో కాదు, ఊపిరి ఉన్నంతకాలం ప్రతి వ్యక్తి విద్యార్థే. చదువు అంటే అంత ఉత్సాహం ఉండాలి. ఎప్పుడూ ఏదో మంచి పుస్తకం చదువుతూ ఉండాలి, మంచి విషయాలు తెలుసుకుంటూ ఉండాలి, జ్ఞాపకం పెట్టుకుంటూ ఉండాలి, ఇంకా కొత్త విషయాలు తెలుసుకోవాలి తెలుసుకోవాలి తెలుసుకోవాలన్న ఆర్తితో తెలుసున్న వారి దగ్గర వినడం, మంచి పుస్తకాలు చదువుకోవడం, ఇదంతా కూడా విద్య పెరగాలన్న ఆర్తి, అది సత్పురుషుడికి ఉండేటటువంటి లక్షణం. ఇవి ప్రకృతి సిద్ధ గుణంబులు సజ్జనాళికి, ఒకళ్ళు నేర్పితే వచ్చేవి కావు, సత్పురుషులకు తమంత తాముగా పుట్టుకతో వస్తాయి ఈ లక్షణాలని చెప్తున్నారు భర్తృహరి. దాన్ని ఏనుగు లక్ష్మణ కవి ఆంధ్రానువాదం చేశారు. ఆపదలందు ధైర్యగుణమంచిత సంపదలందు దాల్మియున్ భూప సభాంతరాళమున పుష్కళ వాక్చతురత్వము ఆజి బాహాపటు శక్తియున్ యశమునందనురక్తియు విద్యయందు వాంఛాపరివృద్ధియున్ ప్రకృతి సిద్ధగుణంబులు సజ్జనాళికిన్. మీరందరూ కూడా చక్కగా ఇటువంటి లక్షణాలు అలవరుచుకుని వృద్ధిలోకొచ్చి భారతదేశానికి కీర్తి తేవాలి అని ఆకాంక్ష.